హలో అండి అందరికీ, welcome to our channel Mi Andhra Aadapaduchu.
Friends, మా ఇంటికైతే ఈరోజు ముంబై నుంచి ఒక పార్సిల్ వచ్చింది. కొరియర్ బాయ్ వచ్చి కొరియర్ అనగానే ఇంకా మా ఆయనే వెళ్ళి తెచ్చుకున్నారు. నేనేంటంటే ల్యాప్టాప్ పోయింది కదా, laptop or something office related అనుకున్నా. ఆయన అసలు దాన్ని ఓపెన్ చేయలేదు, రోజంతా అలాగే ఉంచారు. అప్పుడు నాకు డౌట్ వచ్చింది, ఇవి ఇంటికి సంబంధించినవేమో, సరే మనమే ఓపెన్ చేద్దాం అనిపించింది. ఎంతో ఎగ్జైట్మెంట్తో ఆ బాక్స్ ఓపెన్ చేశాను. తీరా బాక్స్లో ఏమున్నాయో తెలుసా మీకు?
అమ్మ నేను చూస్తానమ్మా, నాకు ఇవ్వమ్మా.
తీసుకో తీసుకో. ఏమనుకుంటున్నావు అది?
పన్నీర్.
పన్నీరా? తింటావా? పన్నీర్ కాదురా, పన్నీర్ కాదురా, తింగరోడా. సో ఫ్రెండ్స్, చూడగానే నీ పనికి ఏం అవ్వలేదు లేట్రా. ఇది ఏమనుకుంటున్నావు చెప్పరా నువ్వు?
పన్నీర్
పన్నీరా? వండుతా తింటావా?
తింటాను ఎప్పుడు ఉందో లేదంటాను పన్నీర్.
సో అది ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ముంబై నుంచి పార్సిల్ వచ్చిందని ఎంతో హ్యాపీగా ఓపెన్ చేశాను. అడ్రస్ మాత్రం ముందు లోపల ఏమున్నాయో బయట ఏం రాయలేదన్నమాట. సో నేను ముంబై నుంచి ఏమొచ్చిందా అనేసి మా ఆయన ఏం పెట్టారు నాకు చెప్పకుండా అనేసి ఓపెన్ చేసేసరికి, మా ఆయన ఏమో నిన్న నైట్ అంతా కూడా మీటింగ్సే పాపం, టూ నైట్ టూ త్రీ వరకు మీటింగ్సే ఉన్నాయి. ఇంకా ఆయన రోజు మార్నింగ్ ఫోర్కి లేస్తారు కాబట్టి ఇంకా ఆ టైంలో ఇంకా మీటింగ్ అయిపోయినాక నిద్ర పట్టలేదు. సో ఇప్పుడు ఫుల్గా ఎయిట్ అయింది, ఇంకా పడుకుని పోయారు ఈరోజు.
అమ్మ డబ్బాలు ఇచ్చారు,
ఒక్క నిమిషం ఆయన పడుకుని పోయారు. సరే ఈ పార్సిల్ వచ్చింది, ఈ పార్సిల్ గురించి ఆయన నాకేం చెప్పలేదు. నేను కూడా చూశాను కానీ సరే తర్వాత ఓపెన్ చేద్దామని వదిలేశాను. ఇప్పుడు ఎంతో ఎగ్జైటింగ్గా ఎగ్జైట్మెంట్తో ఓపెన్ చేస్తే ముంబై నుంచి వచ్చింది అడ్రస్ చూస్తే, బాబు ఏదో వచ్చేసిందని అనుకున్నా నేను. అంటే ఓపెన్ చేయగానే ఈ కవర్, ఇలాంటి పింక్ కవర్స్ మంచి భలే బాగున్నాయి, ఇవి కనిపించాయి. కనిపించగానే ఏంటి ఇలా ఉన్నాయని చెప్పి ఇవేవో చాక్లెట్స్ బిస్కెట్స్ అలాంటి టైప్ అనుకు స్వీట్స్ అలాంటి టైప్ అనుకున్నా. ఇది చూడ ఇవి చూడండి, మీరు చూస్తే దీన్ని ఏమనుకుంటారండి? నేనైతే ఫస్ట్ ఓపెన్ చేయకముందు చూడగానే ఇందులో ఏవో స్వీట్స్ సంథింగ్ ఏవో ఉన్నాయి అనుకున్నా. అది కూడా కాకపోతే ఆ ఓపెన్ చేశాక ఇలా చూస్తే పన్నీర్ ఏమో అన్నట్టు, అంటే నేమ్ చూడకుండా నార్మల్గా చూస్తే గట్టిగా ఉంది, ఎంత రాయిలాగా ఉంది తెలుసా. ఇది పిండి అంటే ఎవరైనా నమ్ముతారా చెప్పండి? పన్నీర్ లాగా ఉంది. నేను చూసి పన్నీరా ఏంటి అనుకున్నా. అయినా పన్నీర్ అయితే ముంబై నుంచి ఎందుకు వస్తుంది అనేసి మళ్ళీ డౌట్ వచ్చి నేను చూస్తే ఇవేంటంటే మిల్లెట్స్ ఫ్లోర్ పిండి. ఇదైతే jowarfloor అంట,
ఇంకా ఈ డబ్బాలు ఏదో ఇచ్చారు.
అవి అందులో వేసుకోమని ఇచ్చారు, ఫ్రీ ఇచ్చినట్లున్నారు ఇవి. jowarfloor అంట. జవార్ అంటే ఏంటి మనకి అని మిల్లెట్సే ఇవి కూడా.
ఆ పన్నీరా పన్నీరా
అంటే జవార్ అంటే జొన్న పిండి అనుకుంటా, అది పన్నీర్ కాదు కదా. నేను చూడగానే పన్నీర్ అనుకున్నాను, మా చెర్రిగాడు చూడగానే పన్నీర్ అనుకున్నాడు, తను కూడా నేను చూడగానే పన్నీర్ అనుకున్నా, హన్సి చూడగానే పన్నీర్ అనుకుంది, చెర్రీ చూడగానే పన్నీర్ అనుకున్నా. నిజానికి ఇవి పన్నీర్లు కాదు, జొన్న పిండి, జొన్న పిండి అనమాట. జొన్న మనము శ్రీకా ఆగునా నీ సౌండ్ చేయకు.
అలాంటి
శ్రీకాకుళం సైడ్ మనకి సోళ్ళు కాకుండా గంటలు అంటాం కదా, ఇదిగోండి చూపిస్తాను చూడండి.
నేను వెళ్తా అమ్మ, వెళ్తా ఇక్కడ.
ఇదో లేట్ వెళ్తావు. ఆగా ఒక్క నిమిషం ఆగు, ఈ సౌండ్ పెట్టుకో. పెరల్ మిల్లెట్ అంట ఇవి, పెరల్ మిల్లెట్ బజ్రా, బజ్రా అంట. బజ్రా అంటే తెలుగులో ఇవి చూడటానికి మనం గంటలు అంటాం కదండి మన శ్రీకాకుళం వైపు. సో దీని ఇంగ్లీష్ పేరు అయితే బజ్రా అని ఉంది. మనం మన నాకు తెలిసినవైతే ఇవి గంటులనే గంటలనే అనేవాళ్ళం, మరి ఏమో. ఇందులో టూ టైప్స్ ఇచ్చాడు. ఇవి కూడా ప్యాకింగ్ ఎలా ఉందంటే అండి అసలు వంగట్ల ప్యాకింగ్, అంటే ఒక్క డ్రాప్ గాలి కూడా లేదు ఇందులో. చూడండి అసలు ఇదేదో ఇదేదో పెద్ద రాయి ముక్కలాగా ఉందన్నమాట.
అమ్మ ఇది గట్టిగా ఉంది.
ఇది పిండి, యాక్చువల్లీ ఇది పిండి. అంటే ప్యాకింగ్ అంత దీనిగా చేశారు, గాలి కూడా లేనట్లు చేశారు. చూడండి అసలు ఇక్కడ ఈ చివరకు కూడా చూడండి గ్యాప్ లేకుండా దానికి అతుక్కుని ఉన్నట్లు చేశారనమాట ఈ ప్యాకింగ్. ఎందుకు ఇలా చేశారో నాకైతే తెలీదు, కనుక్కోవాలి. దీని వెనక ఉన్న రహస్యం ఏంటి అనేది రేపు కనుక్కోవాలి. సో మొత్తానికైతే ఈ ప్యాకెట్స్ని ఇలా చూడగానే ఎవరైనా ఇవి పిండిలు, గంట్లు, రాగులు, సోళ్ళు అనుకుంటామా చెప్పండి? ఇంత బ్యూటిఫుల్ ప్యాకెట్స్ చూసినప్పుడు తీ ఇప్పుడు ఓపెన్ చేయకు. సో ఎంత ఎక్సైట్మెంట్తో ఓపెన్ చేసి అయ్యో రామా, అదే కదా ఇప్పుడు ఎవరి నుంచి ఏది ఎక్స్పెక్ట్ చేయాలో అదే ఎక్స్పెక్ట్ చేయాలి. మా ఆయనేమో సాధువు టైప్ అనమాట, అంత ఆర్గానిక్ గడ్డి మొక్కలు ఇవే ఉంటాయి ఆయన డిక్షనరీలో. అలాంటి మనిషి నుంచి నేను ఏ స్వీట్స్ లేకపోతే ఇంకొకటో ఇంకొకటో ఎక్స్పెక్ట్ చేయొచ్చా చెప్పండి? తప్పు నాదే, ఆయనది కాదు, అవునా కాదా? సో నేను ఈ బాక్స్ ఓపెన్ చేసి ఈ ప్యాకెట్ బయటకు తీయగానే మా చెర్రిగాడు పరిగెట్టి పరిగెట్టి టీవీ చూస్తున్నారు, టీవీ ఆపేసి మరి ఫస్ట్ అయితే ఏదో స్వీట్ బాక్స్ అనుకున్నాడు, తర్వాత ఏమో ఇంక కాదురా అనేసి పన్నీర్ అనుకుని వచ్చాడు. మొత్తానికి ఏవి కాదనేసి ఇంకా ఉసూరు అనుకుంటే నాలాగే వాడు కూడా, నేను ఉసూరు అనుకుని ఇవి సర్దుకున్నాను, వాడైతే వెళ్ళిపోయాడు అనమాట. సో అది ఫ్రెండ్స్, మా ఆయనతో ఏదైనా ఎక్స్పెక్ట్ చేస్తే ఇలానే ఉంటుంది. మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదో ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అప్పుడే నా వీడియోస్ అన్నీ కూడా మీకు వస్తాయి. ఉంటా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.